ఏది 2020 20 2010 ధనుస్సు 1 జ్యోతిష్య నేపథ్యం: ఈరోజు your లగ్నం, చంద్రుడు ధనుస్సులో ఉండడం, గురువు ప్రభావ స్పష్టంగా కనిపిస్తుంది. ఇది వృద్ధి, ఆధ్యాత్మికత, ప్రయాణాలకు అనుకూలం. డబ్బు అర్థం, ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యయాలు పెరుగుతాయని సూచన. అవసరమైనది కాకుండా ఖర్చులు తగ్గించండి. 4. సంబంధాలు, కుటుంబం. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడిపేందుకు మంచి రోజు. సరైన సంభాషణతో సంబంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్యం: సాధారణ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. విశ్రాంతి అవసరం. ఈ రోజుకు శుభకార్యం. పరిహారం: గురువు దేవులారా ప్రార్థించడం లేదా విద్యార్థులకు ఉపకారంగా దానం చేయడం పుణ్యకార్యం. ఆర్థిక వ్యవహారాలకు తప్పనిసరిగా ప్రత్యేక నిపుణుల సలహా తీసుకోవాలి. ఈ రోజున ఒక్కో నిర్ణయం జాగ్రత్తగా తీసుకోవాలి. సంక్షిప్తంగా, ఈరోజు ఆధ్యాత్మిక అభివృద్ధికి, కొత్త అవకాశాల కోసం సన్నాహకంగా ఉండటం మంచిది. శాంతియుత భావంతో.